హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు rathibali waterfall వచ్చాం. డియోమలి నుంచి 9 కిలోమీటర్ల దూరంలో ఈ rathibali waterfalls అయితే ఉంది గైస్. ఏంటంటే డియోమలి విజిట్ చేసిన వాళ్ళు rathibali waterfalls కూడా విజిట్ చేయొచ్చు. అంటే rathibali waterfalls అంటే కొంచెం బాగుంటది, అక్కడ నేచర్ కూడా బాగుంటది, అక్కడ వ్యూ పాయింట్ కూడా ఉంటది కాబట్టి చాలా బాగుంటది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ వీడియో కోసం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే like, share, subscribe guys.
Guys, Rathibali waterfalls వెళ్ళాలనుకుంటే సాలూరు దాటినాక దొర్ల తాడివలస నుంచి అయినా వెళ్ళొచ్చు, డియోమల్ నుంచి కూడా వెళ్ళొచ్చు గైస్. డియోమల్ నుంచి 9 కిలోమీటర్ల దూరంలో rathibali waterfalls ఉంది. సో మేమైతే దొర్ల తాడివలస నుంచి వెళ్తున్నాం. ఘాట్ రోడ్లు అయితే మరీ చాలా దారుణంగా గుంత గుంతలుగా ఉంది. ఒకవేళ మీరు వెళ్ళాలనుకుంటే డియోమల్ నుంచి 9 కిలోమీటర్ల దూరంలో తూర్య వైపుగా రైట్ సైడ్ అయితే కట్ అవ్వాలి గైస్. ఫ్రెండ్స్, ఇలాంటి ప్రదేశానికి వెళ్ళేటప్పుడు ఎత్తైన కొండలు తప్ప ఏం కనిపించవు. ఒకవేళ మన వెహికల్స్కి ప్రాబ్లం అయితే దగ్గరలో మెకానిక్ సెంటర్స్ కూడా ఉండవు గాయస్. ఫ్రెండ్స్, ఈ లొకేషన్ భలే ఉందిగా. ఇలాంటి లొకేషన్లో మా ఫ్రెండ్స్ అయితే తెగ ఫొటోస్ కొడుతున్నారు చూడండి గాయస్. ఫ్రెండ్స్, మనం ఫోటో తీసుకున్న లొకేషన్ దాటినాక 10 కిలోమీటర్ల దూరంలో rathibali waterfalls అనే బోర్డు అయితే కనిపిస్తుందిగా. ఆ బోర్డు నుంచి రైట్ సైడ్ తీసుకుని 2 కిలోమీటర్లు ట్రావెలింగ్ చేయాలి గాయస్. ఫైనల్గా rathibali waterfalls అయితే చేరుకున్నాం గాయస్. ఈ ఒరిస్సాలో టూరిజం ప్లేస్లో ప్రతి దానికి ఒక చెక్ గేట్ అయితే ఉంటుంది. అలాగే ఇక్కడ వెహికల్ పార్కింగ్ వచ్చేసరికి కార్కి మాకు 100 రూపీస్ అయితే ఛార్జ్ చేయడం జరిగింది. అలాగే ఇక్కడ ఎలాంటి వెహికల్స్కి ఎంత ఛార్జ్ చేస్తున్నారు అన్నది టికెట్ రూపంలో అయితే మీరు తెలుసుకోవచ్చు గాయస్. గాయస్, ఇక్కడ నుంచి వాటర్ ఫాల్స్కి 50 మీటర్ దూరంలో కనిపిస్తుంది. అలాగే ఈ వాటర్ ఫాల్స్ చూడడానికి చిన్న చిన్న షెడ్స్ అయితే ఏర్పాటు చేశారు. మన కార్ పార్కింగ్ అయితే ఇక్కడ చేసుకున్నాం guys. Friends and family మెంబర్స్తో వస్తే ఈ వాటర్ ఫాల్ని అయితే ఎంజాయ్ చేయొచ్చు. ఫైనల్గా ఈ rathibali waterfalls చూసేయండి గాయస్.
గైస్, ఈ rathibali waterfalls చూస్తుంటే అరకులో ఉన్న చాపరాయిలా ఉంది కదా. అలాగే ఈ వీడియో కోసం మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియచేయండి. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ గైస్. గైస్, ఈ లొకేషన్ అయితే భలే ఉందిగా. మా ఫ్రెండ్స్ అయితే తెగ ఫొటోస్ అయితే కొడుతున్నారు గైస్.